శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం ప్రభుత్వ వైద్యశాలలో ప్రతి నెల గర్భిణీ స్త్రీలకి భోజనం నిర్వహిస్తున్న మదర్ తెరిసా స్ఫూర్తితో ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకి భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీఎం బాబ్జాన్, స్థానిక ప్రభుత్వ వైద్యుడు ఆఫ్తాన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తలుపుల మండలంలో నలువైపుల నుండి దాదాపు నలభై కిలోమీటర్ల దూరం నుంచి గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వస్తున్నారని, వారు హోటల్లో తినడానికి చాలా ఇబ్బంది పడేవారని, ఈ విషయాన్ని గమనించిన స్థానికుడు సాఫ్ట్వేర్ మనసూర్ వారి ఫ్రెండ్స్తో మాట్లాడి భోజనం సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. వారి ఫ్రెండ్స్ అందరితో కలిసి మాట్లాడుకొని మాతృమూర్తి అయిన మదర్ తెరిసా స్ఫూర్తితో ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, మదర్ తెరిసా స్ఫూర్తితో ఫ్రెండ్స్ సిబ్బంది పాల్గొన్నారు.
లోపలికి పో.
చైర్లో కూర్చోక, ఉన్నాయి చూడు.
లేరా మేరీ, ఆ, మీ ఆశాలు రాండి ఇంకా లైన్లో.
ఇంకా మీరు వచ్చే.
సార్ మేము
ఇక్కడికి వచ్చే అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసినటువంటి మొట్టమొదటిగా గర్భవతులకు, బాల్యంతులు
ఓన్లీ గర్భవతులే.
గర్భవతులకు మరియు హాస్పిటల్ సిబ్బందికి, అదేవిధంగా ముఖ్యంగా మదర్ తెరీసా స్ఫూర్తితో మన్సూర్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా విలేకరులకు కూడా మరొకసారి ధన్యవాదాలు. ఇంతకు మునుపు మనం అనుకున్నట్లేమంటే ఉదయం మనం పల్లె నుండి ట్రీట్మెంట్కు చికిత్స కోసం వస్తే ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిది నుంచి ప్రయాణం మొదలు పెడతాం. అంటే ఇంట్లో ఏం తింటామో ఏం తినమో మనకు తెలియదు. ఉంటే తింటాం, లేదంటే హాస్పిటల్లో వచ్చి చూపించుకున్న తర్వాత తిందామనే ఆలోచనతో ఇక్కడికి వస్తాం. సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత చూ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలంటే మళ్ళీ ఒక అర్ధ కిలోమీటర్ కిలోమీటర్ వెళ్ళడము, ఆ హోటల్స్లో వెయిట్ చేయడము, హోటల్స్లో శుభ్రంగా లేకపోవడము, ఇక్కడికి వచ్చి చూపించుకునేది కూడా అనారోగ్యానికి గురి అవుతాం ఆ హాస్పిటల్ హోటల్స్లో తినడం వల్ల. తర్వాత ఏమి మనకు ఒక ఖర్చు అనేది ఒకటి కనిపిస్తుంది. మనం అత్యంత నిరుపేదలము ఈ తలుపుల మండలంలో కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కానీ మనం మొదటగా ఏమి పేదలం. ఈ పేదలకు ఒక్కరోజు భోజనం చేయాలన్నా కూడా ఒక వంద రూపాయలు ఖర్చు వస్తుంది దాదాపుగా. ఈ వంద రూపాయలు కూడా ఈ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో చాలా మంచి పని. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎక్కడికి కూడా పోకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి, టెంట్ ఏర్పాటు చేసి, తర్వాత ఫుడ్ ఏర్పాటు చేసి, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకొని ఈ చేస్తున్నటువంటి మన్సూర్ ఫ్రెండ్స్ ఆధార ఫ్రెండ్స్కు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఒక్క ఇప్పుడు ఒక్క ఇలాంటి కార్యక్రమం చేయాలంటే దాదాపుగా పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. నేను కూడా మీటింగ్స్ ఎక్కువ కండక్ట్ చేస్తుంటాం కాబట్టి ఈ మీటింగ్స్ చూస్తుంటాము. అంటే ఈ ఇరవై వేల రూపాయలు కూడా తన సొంతంగా
ఏం చెప్పాలబ్బా. అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మన వెలుగు ఆఫీసర్ గారికి అండ్ మన్సూర్ అన్న వాళ్ళ ఫ్రెండ్స్కి ఇంకా పత్రికా వాళ్ళకి అందరికీ నమస్కారాలు. అండ్ ఇంతకుముందు కూడా చెప్పాను, ఏమనంటే అక్కడ ఉంటుంది సేవ చేయడానికి ఉండాల్సింది డబ్బు కాదు మంచి మనసు అని. అది చాలా చాలా కరెక్ట్. అది అంత మంచి మనసు ఉన్నందుకు మన్సూర్ అన్నకి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి దేవుడు ఎప్పుడూ చల్లగా చూడాలని, ఇలాంటి కార్యక్రమాలు చేసి ఇంకా సేవ చేయాలని అనుకుంటున్నాను. మీ ఇంకా చెప్పాలంటే ఇప్పుడు గర్భిణులకి అన్నదానం చేయ చేయాలి అనుకునే ఆలోచన చాలా గొప్పది. ఎక్కడెక్కడో పల్లెల నుంచి వచ్చుంటారు, చాలా దూరం నుంచి వచ్చుంటారు. ఇక్కడ టెస్టులు అవన్నీ చేసి మీరు ట్రీట్మెంట్ తీసుకుని మళ్ళీ మీ ఇంటికి పోయేసరికి ఓ రెండు అవుతుందో మూడు అవుతుందో. ఆ టైంలో మీరు మీకు తినాలని ఉండదు, ఒకళ్ళు చేసుకోలేని వాళ్ళు చేసుకుని తినే ఓపిక ఉండదు. ఆ కష్టాన్ని వాళ్ళు గుర్తొచ్చి అరే వీళ్ళకి అన్న అన్నదానం చేస్తే వీళ్ళకి చాలా ఉపయోగపడుతుందని చెప్పి వీళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది చెప్పాలంటే చాలా చాలా మంచి కార్యక్రమము. ఇది డబ్బును చాలా చాలా మంది దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ అందరూ ఇలాంటి కార్యక్రమాలు చేయరు. ఇలాంటి కార్యక్రమం చేయాలంటే డబ్బు కన్నా మంచి మనసు ఉండాలి. ఆ మంచి మనసు మన మన్సూర్ అన్న వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఉన్నందుకు మనం చాలా సంతోషపడాలి. అలానే ఈ ఈ కార్యక్రమంకు విజయవంతం చేస్తున్న మిగతా సిబ్బందికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వెలుగు ఆఫీస్ ఏపీఎం సార్ గారికి, అలాగే మన డాక్టర్కు, మన మేడం గారికి, ఇక్కడ వచ్చిన గర్భవతులకు, విలే విలేకరులందరికీ నమస్కారాలు. మొదటిగా ఈ ముఖ్య ఉద్దేశం మా కార్యక్రమం ఏంటంటే, గర్భవతులు మన హాస్పిటల్కి ప్రతిరోజు ప్రతి ఒక్క నెల అంటే తొమ్మిదవ తేదీన చెక్ చేసుకోవడం రావడం జరుగుతుంది. ఇక్కడికి ఇక్కడ గర్భవతులు మారుమూల ప్రాంతాల నుంచి రావడం జరుగుతుంది. అంటే సుమారుగా ఇరవై ముప్పై కిలోమీటర్లు రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు పద్దెన్నే ఎనిమిది గంటలకు బయలుదేరడం జరుగుతుంది. ఇంటికి పోయే లోపల మూడు నాలుగు టైం కావడం జరుగుతుంది. ఈ మూడు నాలుగు టైంలో వాళ్ళు హోటల్ పోయి అన్నం తిందామంటే ఆ హోటల్లో సరిగ్గా అన్నం ఉండదు కాబట్టి ఆ భోజనాన్ని ఇక్కడే మేము వసతి కలిగిస్తున్నాము. మదర్ తెరిసా స్ఫూర్తితో ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇది మూడో నెలగా మేము స్టా మూడో నెలగా కంప్లీట్ జరుగుతాం జరుగుతుంది. అంటే మా మా కాన్సెప్ట్ ఒకటే, మంచితనం, మానవత్వం, సృష్టికి మూలం తల్లి. మంచితనం అంటే తల్లి తన బిడ్డ ఎన్ని తప్పులు చేసినా నా తల్లి నా కొడుకు గొప్పవాడే అంటది. అందుకనే మంచితనం అని ఒక చిన్న కాన్సెప్ట్ మాది. మానవత్వం అంటే ఇతర దే వేరే దేశంలో పుట్టిన మహాతల్లి మదర్ తెరిసా గారు మన దేశానికి వచ్చి ఎన్నో సేవలు చేయడం జరిగింది. ఆ తల్లి పేరే ఆయమ్మ స్ఫూర్తితో మానవత్వం పెట్టడం జరిగింది. సృష్టికి మూలం తల్లి అంటే మనము చదివే ఖురాన్ కానీ, భగవద్గీత కానీ, అలాగే బైబిల్ కానీ, ఏ మనం పూజించే ఏ దేవుళ్ళైనా కూడా తల్లి గర్భం నుంచి ప్రసవించడం జరిగింది. అలాంటి తల్లి ఆకలితో ఇంటికి పోకూడదనే ఆ మనస్తత్వంతోనే ఇక్కడ మేము ఈ అన్నదాన కార్యక్రమం పెట్టడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.